బాధను మేము ఎవరం తీర్చలేము, కానీ ఆర్థికంగా సాయం మాత్రం చేయగలుగుతాను. నేను చెప్పేది చిన్న అమౌంట్, నేను ఒక 1 lakh rupees మీకు ఇద్దామని అనుకుంటున్నాను. నేను ఈవెంట్ అయ్యాక మీ నంబర్ తీసుకుంటాను, మీ అకౌంట్ డీటెయిల్స్ అవి తీసుకొని will transfer అమ్మా. Thank you so much, గొప్ప వీరుడిని కన్నందుకు thank you. And so solo.
డైరెక్ట్గా క్లిక్ చేస్తే అక్కడ వస్తుంది. అక్కడ మీరు సమవర్తి అని సబ్జెక్ట్ టైప్ చేసి మీకున్న ప్రాబ్లం ఏంటో చెప్పండి. నేను ఈ ప్రపంచంలో ఉన్న అందరి వ్యక్తుల ప్రాబ్లమ్స్ తీర్చగలిగే అంత గొప్పవాడిని కాదు, అంత ఆస్తిపాస్తులు నా దగ్గర లేవు. కానీ నా శాయశక్తుల నేను సంపాదించిన ప్రతి రూపాయి, అది రూపాయి అయితే 50 పైసలు డొనేట్ చేస్తా, అది కోటి రూపాయలు అయితే 50 లక్షలు డొనేట్ చేస్తా, అది 100 కోట్లు అయితే 50 కోట్లు డొనేట్ చేస్తా, అది 1,00,000 కోట్లు అయితే 50,000 కోట్లు డొనేట్ చేస్తా. నేను బ్రతుకున్నంత కాలం, నేను చచ్చే వరకు 1,00,000 మందికి ఈ ట్రస్ట్ ద్వారా సహాయం అందాలి అన్నదే నా కోరిక. నిజంగా నా మాట నిలబెట్టుకోకపోతే మీడియా ముందు చెప్తున్నా, సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ నన్ను ఏకిపారేయండి. నేను నా సినిమాలు కూడా చూడకండి తర్వాత కావాలంటే. నేను నా మాట మీద నిలబడదలుచుకున్నా, నిలబడి చూపిస్తా. Thank you.
మా రెండో సినిమాకే ఇంత పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చిన హీరో ఈడు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండి ఈడు అనుకున్న ఏదైతే ఉందో, నాకు ఇచ్చేవాళ్ళంటే చాలా ఇష్టం అండి. నేను ఖర్చు పెట్టే డబ్బులు నాకు చాలా ఇష్టం ఏంటంటే అందరూ టేకిన్లో ఇది మన తీసుకోవడంలో కిక్ ఉంటుంది జనాలందరికీ, నాకు ఇస్తే కిక్కు. తమ్ముడు ఆ మాట అన్నందుకు నిజంగా I'm thank you so much రా. మన ప్రొడక్షన్ హౌస్ ఏ స్థాయికి వెళ్ళినా నువ్వు కూడా అంచెలంచెలుగా ఎదిగి నువ్వు ఏదైతే ఇప్పుడు అన్న ఒక మాట ఉందో, నీకు వచ్చిన ప్రతి రూపాయల హెల్పింగ్ నేచర్ అనేది ఏదైతే ఉందో నువ్వు ఇస్తానన్నావు కదరా, ఇచ్చేటట్టు ఆ నేచరే చేస్తుంది. I believe nature. Thank you తమ్ముడు, thank you, love you. ఈ సోలో బాయ్ పెద్ద హిట్ కొట్టి సోలో బాయ్లోంచి వచ్చిన డబ్బుల్లోంచి కూడా మనం మంచి ఏదోటి వ్యవహారం చేద్దాం, సభాముఖంగా మేమే చెప్తున్నాం. Thank you so much.